అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకుని సీనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు.
తీసేదేంలే. ఆహా, ఒక కవర్ తీసుకుంటే దాంతో పెడతారు అన్ని.
8 జతలు పాల్గొన్నాయి.
ఏదైనా కవర్ తీసుకొని కవర్లో వేయండి.
కమిటీ వారి విజ్ఞప్తి మేరకు 2 గంటల 30 నిమిషాలకు పిలిచారు. 3 గంటల కోర్టులకు రావాలా. కంటిన్యూగా పోటీ ఉంటుంది. కాడి బయట కట్టుకుని రావాలా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు కేవీఎస్ బుల్స్
ఆ టవాల్లో పట్టుకుని దాంతో పెట్టుకోండి.
నా పూర్తి టువాల లోపల పెట్టుకొని అది లోపల వేసుకోండి. ఇంకా తెరసాకు కూడా తెరసాకుండా.
ఇట మూత కనిపెట్టకుండా
కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు. అన్న కమిటీ వాళ్ళు చంద్రన్న ఒకటి తీయన్నా, ఒకటి తీ దాంట్లో తీపుంది.
చెప్పారా వాళ్ళు?
మీరు తెరసకుండా ఊరికి చేయి లోపల పెట్టి చేయి తీయండి అంతే.
ఒకటి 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 తీయన్నా మైదుకూరులో తీ.
మాకు అందరు కావాల్సిన వాళ్ళే. మేము అట్లా పొరపాటు వల్ల కూడా చెయ్యము, పొరపాటు వల్ల కూడా చెయ్యము.
నువ్వు కాదులే పెద్ద, నువ్వు పొరపాటు కాదు ఈడ.
మాకేమి, మాకు ఎద్దల వాళ్ళు అందరూ ఇంకా నాలుగు రావాలని కోరుకునే వాళ్ళం.
5.
5.
ఐదు. ఐదో కాడి ఫస్ట్ రాసినాము.
వాళ్ళు వచ్చారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందినే
తినేనా ఎవరు తెచ్చినా, ఎవరు చేసినా మనకేమి ఇబ్బంది లే.
7.
7.
ఏడో జతగా పోటీకి రావాలా. గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురువురెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కంబైన్ ఎం రమేష్ బాబు యాదవ్ రెండో జతగా పోటీకి రావాలా.
2 2.
మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వా బాలయ్య గారు, పత్తూరు.
తీచారు.
ఎవరు తెచ్చాం, ఎవరు
అన్నా
లేదా
ఎంత?
8 8.
ఎనిమిదో జతగా పోటీకి రావాలా.
నాయనా, ఎవరు తీసుకున్నా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు.
సమస్య లేకుండా ఉండాలి మనకు.
5నా?
1 2.5 పిలిచా 3 ఖచ్చితంగా రావాలా.
హలో, 5 5.
తొందరపడినా నువ్వే తొందర వచ్చినావు.
ఇంకా ఒకటి
తొందరపడేదిలే, ఏంలే.
కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్.
మూడు ఉన్నాయి, ఇంకా మూడు ఉన్నాయి.
ఫస్ట్ తీచారు. ఫస్ట్ ఫస్ట్ ఎవరిది?
కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్ ఆరో జతగా పోటీకి రావాలా.
కమలాపురం. 20.
రానైనా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి నాలుగో జతగా పోటీకి రావాలా.
ఫస్ట్ కమలాపురం అంటే.
కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి మూడో జతగా పోటీకి రావాలి.
చెప్తారు చెప్తారు. రెండో కాడి భాస్కర్కి. 3 మాస్టర్ పాటి. 4 ఎవరినా?
నాలుగు బాపు చాగలమర్రి కొండారెడ్డి.
కొన్నాటి.
ఫస్ట్ అయిపోయి పోరన్నాడు, అయిపోయి
భూపాలన్న 7.
ఒకటి. 3 గంటల కల్లా ఎక్కించుకొని
కమిటీలతోనే తీపించారులే, కమిటీలో తీసినారు.
3 గంటల కల్లా ఎక్కించుకొని రావాలి నువ్వు.
ముగ్గు వేబారి ముగ్గు వేసి.
సీనియర్స్ విభాగంలో మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం మండలం, కడప జిల్లా.
మా ఇంట్లో ఉండేది
రెండో జతగా పోటీకి రావాల్సిన వారు గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కంబైన్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి.
ఇలా
మూడో జతగా పోటీకి రావాల్సిన వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
మాట్లాడుకో.
నాలుగో జతగా పోటీకి రావాల్సిన వారు బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా. ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు కేవీఎస్ఆర్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్, మైదుకూర్ టౌన్, కడప జిల్లా. ఆరో జతగా పోటీకి రావాల్సిన వారు షేక్ కె మహబూబ్ బాషా గారు, పెన్నానగర్, ప్రొద్దుటూరు. ఏడో జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కవ్వ బాలయ్య గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా.